అయితే మీరు ఇంకొక సినిమా ఏదో ప్రకాష్ రాజ్ గారే రికమెండ్ చేసి అది మేబీ ఆగస్ట్ నుంచి ఉంటుంది అండి అది ఆయన కూడా చాలా గొప్ప మనసు ప్రకాష్ రాజు గారు ఒక ఆర్టిస్ట్ ని పైకి తేవాలంటే ప్రకాష్ రాజు గారు ఒక మంచి తోటి మాట్లాడాలంటే ప్రకాష్ రాజు గారు అదే వెళ్తామండి అదే పార్వతీపురం రమ్మన్నారు అటువంటి ఇది ఇన్ని ఆశీస్సులు ఉన్నాయండి వీటికి అన్నిటికీ మా పవర్ స్టార్ గారు అదే కట్ చేసి నేను అక్కడికి రాబోతున్నాను మీరు తొందరపడి ఒక్క కోర్సు ముందే కోసేస్తున్నారు మీరు నేను ఏంటంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఎలాగైతే ఇప్పుడు తెలుగు నుంచి తమిళకి వెళ్ళి మళ్ళీ తమిళ్ తమిళ్ అక్కడ ఇలాగే ఇప్పుడు మీ పొలిటికల్ కెరీర్ కూడా దాదాపుగా ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ అదంతా అయ్యింది మళ్ళీ మీరు పశ్చాత్తాపాన్ని మించిన ప్రైస్ చిత్తం లేదంటారు కదా పశ్చాత్తాప మీ ద్వారా అయింది ఇంటర్వ్యూ అది రెండు వేల ఇరవై మీ ద్వారానే అయింది మాట్లాడి అరేం ప్రాబ్లం లేదు అనవసరంగా ఎరిగించారు ఇతన్ని అని చెప్పి రాధాకృష్ణ గారు కూడా మాట్లాడి అవును అదే ఉగ్రవాద శిక్షణ శిబిరం నుంచి వచ్చేవాడు మేము అక్కడ జరిగింది ఇలా జరిగింది అది అవును సో మొన్న ఎందుకు ఇప్పుడు ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు మాకు జనసేన అసలు మీ తాలూకా కార్యక్రమాలు సంతృప్తిగా ఉందా మీకు చాలా బాగుందండి ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి సింపతైజర్ ఆఫ్ జనసేన అండి అవును ఇంటర్వ్యూలు మాట్లాడటం అవి మాట్లాడటం ఒక మంచి నాయకుడు వస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఇక ఈ ట్రోలర్స్ మామూలే కదా ఇటు ఉన్నప్పుడు అలా మాట్లాడు అటు ఉన్నప్పుడు అలా మాట్లాడుతున్నావు అది ఇది అన్నారు నువ్వు ఏం రాదు మళ్ళీ మేమే వస్తాం మళ్ళీ మా జగనే వస్తాడు అన్నారు చూస్తూ ఉండండి వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ ఫోర్ అన్నా నేను అప్పుడు ఈసారి నూట అరవై ఇరవై నాలుగు రాకపోతే అడగండి అన్నా నేను నేను మామూలుగా ఆయనతోటి అప్పుడప్పుడు కలవటం మాట్లాడటం నాగేంద్రబాబు గారు అండి మెయిన్ నాగేంద్రబాబు ఏ నువ్వు అలా డల్గా ఉండటం మాకు ఇష్టం లేదు నీ కోవిడ్ వచ్చినప్పుడు ఎందుకు అక్కడ మా దగ్గరికి రా అని చెప్పి వాళ్ళే పిలిచి నాకు అన్ని రకాలుగా నన్ను ఆదుకుని నన్ను ఒక మనిషిగా నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే నాగేంద్రబాబు భీష్ముడు సో అలాగా ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యేటప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఒంగోలు ఒక పని మీద వెళ్ళాను అమ్మవారి గుడికి ఇమీడియట్గా రేపు పవన్ కళ్యాణ్ గారు రమ్మంటున్నారండి ఆయన ఎవరు మాట్లాడుతున్నాడో తెలియదు ఒంగోలు నుంచి రేపెందుకు నైటే కొట్టేద్దాం పదండి అని వెళ్ళిపోయాండి అక్కడే ఉండి పొద్దున్న ఆయన రాగానే ఖండవా ఆయన ఒక గంట మాట్లాడాడు ఇప్పుడు మీరు నేను ఎలా కూర్చున్నా అలా మాట్లాడారు అంతా ఎవ్వరూ లేరు రూమ్లో మే ఇద్దరమే మీ సిద్ధాంతాలు నచ్చినాయండి పాతి కేజీల బియ్యం కోసం కదా మనం అరువులు చాచడం పాతి కేజీలు మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం పాటుపడాలి ఈ ఏంటిది ఈ యుద్ధంలో నేను ఆహుతైపోవచ్చు నా ప్రాణాలను కూడా నేను పనంగా పెట్టి పోరాడుతున్నాను ప్రజల పక్షులు స్టేజ్ మీదే చెప్పారు కదా డైరెక్ట్గా అది ప్రజల్లో మీ చేతుల్లో ఉంది ఆయుధం మీరు దాన్ని తీసుకెళ్ళాలి ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారే చెప్తారు మీలో కూడా రావాలా తెగింపు అనే మాటలు నన్ను బాగా ఇన్స్పైర్ ఒక కాఫీ తెప్పించారు మీరు ఏమైనా ఆశిస్తున్నారా అని అడిగాడు నాకేం ఆశించట్లేదండి నేను నాకు భోజనం కావాలనుకున్నప్పుడు నేను పల్లెం పట్టుకుని మీ దగ్గరికి వస్తాను నాకు అన్నం పెట్టరా అని అడిగాను అదేంటి అలాగన్నారు అదే ఈ ఎన్నికలు నాకు అద్భుతమైన పోరాటం నాకు ఒక ఇది గవర్నమెంట్కి అధికార పార్టీకి ఒక దుర్మార్గుడి మీద మనం చేసే యుద్ధం దాంట్లో నేను విజయం సాధించానంటే మీ జీవితంలో మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉన్నాడు అతను జనసేన జనసైనికుడుగా ఉన్నాడు రేపు పొద్దున్న రిటైర్మెంట్లో లైఫ్లో కూడా అద్భుతం మహానుభావుడు అని దండం పెట్టుకున్న రోజు వస్తుంది మీకు అన్నాడు అలాగే బయటకు వచ్చాం గండ పోసుకున్నాం అక్కడి నుంచి కొట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ చేసాం బన్నీ బాస్ గారు ఆధ్వర్యంలో జరిగింది అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి నేను విలేజ్ లో ఒక పది సెంట్లో ఉన్నవాడు కూడా పరిగెట్కెళ్ళి ఓట్లు వేస్తాడు అందుకే మీకు రాత్రి రెండు మూడు అయింది పోలింగ్ ల్యాండ్ పట్టుకుపోతాడేమో మొన్న ఇలాగే ఉంటారు కదా చాలా మంది ఈ ఇంటర్వ్యూని హైలైట్ చేయడానికి చెప్పేస్తాను నేను నాగేంద్ర గారికి నాకు బాగా ఆయన వెలువేశారు బాగా వ్యూస్ వెళ్తాయి వాడు రాసుకుంటున్నాడు పాట జనసైనికున్నాడు పిఠాపురంలో ఉంటాడు ఈ చేతితో పథకాలు పెట్టాను రంగస్థలం పాట ఈ చేతితోటి పథకాలు పెట్టాను ఈ చేతితోటి డబ్బులు పంచాను ఈ చేతితోటి బటన్లు నొక్కాను ఈ చేతితోటి రాష్ట్రాన్ని దోచాను ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా నాయ నాయరూ ఇది పాడే అయి కన్క్లూజన్ కూడా చెప్పావా అన్నాను ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా ముందే దీని మీద శ్రద్ధ పెట్టి ఉంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటాయి ఈ పదకొండు వచ్చేవి కావు అందుకని చెప్పి నేను ఇది బాగా ముందుకు తీసుకెళ్తాను అది పాట అనేది మీ మీటింగుల్లో ఉత్తేజపరచడానికి కార్యకర్తల కోసం పెడతాను ఊరే నువ్వు వెళ్తున్నావు కదా ఎంట రోజు కాదు మీరు పాడడం పదకొండు వచ్చాయంటారు ఏంటి మీరు నిన్న ఫంక్షన్ లో కూడా లైలా ఫంక్షన్ లో కూడా అది ఇప్పుడు లాక్క గారు అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి అది అంటే నేను మేకల సత్తి మేకల బండి అవును ఇలాంటి ఒక చోట దడికి కట్టేసారు దీంట్లో ఒక అరవై డెబ్బై ఉన్నాయి అటుపక్క ఒక అరవై డెబ్బై ఉన్నాయి ఎన్నో ఉన్నాయంటే అరవై డెబ్బై ఉన్నాయి అండి ఇంచు ఇంచుమించు నూట యాభై దగ్గరే ఉన్నాయి లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామలో వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు నేను ఎవడు బాబో ఎక్కడ కట్టేసాను నేను బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి అవన్నీ పదకొండు ఉన్నాయండి ఇలా తిరిగి చూస్తే పదకొండు ఉన్నాయి ఎవరిని ఇది సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్టు ఇది పృథిరాజ్ స్క్రిప్ట్ ఇప్పుడు ఆయన దేవుడు స్క్రిప్ట్ అన్నాడు కదా అవును ఇది నా స్క్రిప్ట్ ఇది మై స్క్రిప్ట్ ఇప్పుడు ఇరవై మూడు ఉన్నాయి మేము దాంట్లోంచి ఒక ఎనిమిది మందినో తొమ్మిది మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు మాట్లాడాడు కదా అప్పుడు అవును చంద్రబాబు నాయుడు గారు సైలెంట్ గా ఉన్నారు ఆయన ఏం మాట్లాడు ఆయన రాజకీయ దురంధుడు అండి ఆయన రాజనీతిజ్ఞుడు అంటారు ఆయన ఏది పడితే మాట్లాడే మామూలు మనిషి కాదండి సహనం ఓర్పు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి మరి ఆయన మరి పదకొండు వచ్చినప్పుడు ఇదే ఇదే దేవుడు స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని ఈయన అనవచ్చు కదా అవును నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారు ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళంటో నీళ్ళు పెట్టించారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారు జైలు దగ్గరే అయిపోయింది అక్కడికి జైలు దగ్గర సినిమా ఇంటర్వ్యూ అదే అదే తిరిగిందండి వంద రోజులు కదరాయినా వన్ సిక్స్టీ ఫోర్ డేస్ ట్వంటీ వన్ బై ట్వంటీ వన్ అండ్ టూ ఎంపీ భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం అదే అందుకే ప్యాన్ ఇండియా ప్యాన్ ఇండియా నెక్స్ట్ ఏ పంచాయతీ ఆఫీసులో చూసినా గవర్నమెంట్ ఆఫీసులో చూసిన ఇండియాలో ఎక్కడ లేదండి ఇది అతిశయోక్తి కాదు ఓ చంద్రబాబు నాయుడు గారి ఫోటో డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో రెండు ఫోటోలు రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులు ఎక్కడ చూసిన అంటే వాళ్ళు టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు అలశం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ ఫైవ్ వన్ వన్